Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. లలిత్ జీ వర్మ అనే ఆయన అనే గౌరవ ఎంపీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదులో పార్లమెంటులో క్వశ్చన్ అడిగారు బిఎస్ఎన్ఎల్కి సంబంధించి. వారు అడిగిన ప్రశ్నలు ఏంటి అని అంటే, బిఎస్ఎన్ఎల్కి అరాకొరా రెవెన్యూ రావటానికి కారణాలు ఏమన్నా ప్రభుత్వం అన్వేషించిందా? దీని మీద ఏమన్నా ఎంక్వైరీ చేశారా? మీ దగ్గర దాని మీద మొత్తం అంత స్టడీ చేసి ఏమన్నా రిపోర్టు తయారు చేసుకున్నారా? ఏంటి ఆ కారణాలు? కారణాలను గుర్తించిన తర్వాత మీరు తీసుకున్న చర్యలేంటి? ఆ వివరాలు తెలియజేయండి. రెండో ప్రశ్న ఏంటంటే, ఇవన్నీ అసెస్ చేసుకున్న తర్వాతనే మీరు బిఎస్ఎన్ఎల్లో రెండు వేల ఇరవైలో విఆర్ఎస్ను అమలు చేశారా? విఆర్ఎస్ను అమలు చేసిన తర్వాత ముప్పై ఐదు శాతం మంది దాదాపు ఉద్యోగులు తగ్గిపోయారు. ఇంకా ముప్పై ఐదు శాతం మంది తగ్గించాలన్న ప్లాన్ అయితే ఇంకా ఎక్కువే తగ్గినట్టున్నారు. దాని గురించిన వివరాలు తెలియజేయండి. ఇంకొక అంశం ఏంటి అని అంటే, ఎంటీఎన్ఎల్లో మీరు రెండు సార్లు మూడు సార్లు విఆర్ఎస్ను అమలు చేశారు. అయినా ఎంటీఎన్ఎల్ నిలబడటానికి ఈ విఆర్ఎస్లేమి పనికిరాల. ఎంటీఎన్ఎల్ తీసుకొచ్చి ఆపరేషనల్ మొత్తం అంతా కూడా బిఎస్ఎన్ఎల్కు మీరు అప్పగించాల్సి వచ్చింది. ఎంటీఎన్ఎల్లో విఆర్ఎస్ అమలుని విఫలమైన తర్వాత, ఫెయిల్ అయిన తర్వాత మీరు బిఎస్ఎన్ఎల్లో విఆర్ఎస్ అమలు చేసేటప్పుడు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి? ఇంకో ప్రశ్న ఏంటి, ఆ విఆర్ఎస్ అమలు చేసేటప్పుడు గుర్తింపు యూనియన్లు ఏమన్నా అభ్యంతరాలు వ్యక్తం చేసినాయా? ఏమన్నా సలహాలు సూచనలు ఇచ్చినాయా? ఆ సలహాలు సూచనల్ని మీరు అమలు చేశారా లేదా అసలు పరిగణనలోకి తీసుకున్నారా తీసుకోలేదు? ఈ వివరాలు తెలపండి అని ఇచ్చారు. ప్రభుత్వం ఇచ్చిన రిప్లైని జాగ్రత్తగా గమనించండి. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో మేము మొట్టమొదటి రివైవల్ ప్యాకేజీ బిఎస్ఎన్ఎల్కి ప్రకటించాం. బిఎస్ఎన్ఎల్ యొక్క ఆపరేషనల్ ఖర్చులు తగ్గించేందుకు, ఉన్న అప్పులని సావరన్ గ్యారంటీ బాండ్స్ ఇష్యూ చేసి అడ్జస్ట్ చేసేందుకు మేము బీఆర్ఎస్ వన్ ప్యాకేజీలో కానీ వాటిల్లో ప్రయత్నం చేశాం మొట్టమొదటిసారిగా. ఆ తర్వాతనే మేము ఈ చర్యలు తీసుకున్న తర్వాతనే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి ఆపరేషనల్ ప్రాఫిట్స్లోకి, అంటే పన్నులు ట్యాక్సులు ఇవన్నీ చెల్లించడానికి ముందు బిఎస్ఎన్ఎల్కి ఆపరేషనల్ ప్రాఫిట్ వస్తుంది. నికరంగా.
నష్టాల్లో ఉండిండొచ్చు. అయితే ఈ మధ్య పోయిన సంవత్సరం ప్రాఫిట్స్లోకి కూడా రెండు క్వార్టర్స్లో వచ్చింది. కాబట్టి ఫోర్ జీ సర్వీసులు అమలు చేయటంలో బిఎస్ఎన్ఎల్ చేసిన ఆలస్యం, అలాగే పోటీ ప్రపంచంలో, మొబైల్ పోటీ ప్రపంచంలో ఉన్న పోటీని తట్టుకోవటంలో వైఫల్యం కావటం వల్లనే ఇదంతా జరుగుతోంది అని మేము అనుకుంటున్నాం. ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా ఫోర్ జీ టవర్లు ఎరెక్ట్ చేయటానికి బిఎస్ఎన్ఎల్కి సొంతంగా భారతదేశంలోనే తయారు చేసుకున్న టెక్నాలజీ ద్వారా ఇవ్వటం ద్వారా ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి బిఎస్ఎన్ఎల్ తొంభై ఏడు వేల నాలుగు వందల ఒక్క ఫోర్ జీ టవర్లని ఆల్రెడీ కమెన్స్ చేసింది. ఇందులో తొంభై నాలుగు వేల నాలుగు వందల యాభై ఎనిమిది టవర్లు ఇప్పటికే ఫోర్ జీ టవర్లు పనిచేస్తున్నాయి. ఫైవ్ జీకి ఇవి అప్గ్రేడ్ చేయటానికి తగిన కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం అని చెప్పింది. మీరు గమనిస్తే ప్రశ్న రిప్లైని ఎంటీఎన్ఎల్లో మీరు విఆర్ఎస్ రెండు సార్లు మూడు సార్లు అమలు చేశారు. అక్కడ సంస్థ నిలబడటానికి మీరు అమలు చేసిన విఆర్ఎస్ పనికి రాలేదు కదా, మరి ఇక్కడ ఏం జాగ్రత్తలు తీసుకున్నారు అన్నదానికి మంత్రి గారు రిప్లై ఇవ్వాల. రెండోది, గుర్తింపు యూనియన్లు ఏమన్నా మీకు సలహాలు సూచనలు విఆర్ఎస్ సమయంలో ఇచ్చినాయా? ఇస్తే వాటిని మీరు పరిగణనలోకి తీసుకున్నారా, తీసుకోలేదా, ఏం జరిగింది అని అడిగారు. దాని గురించిన రిప్లై లేదు. తర్వాత ఉద్యోగుల సంఖ్య తగ్గించారు కదా, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఒకటి. రెవెన్యూ తగ్గటానికి విఆర్ఎస్కి ఏమైనా సంబంధం ఉందా అని అడిగారు. ఆ దానికి కూడా రిప్లై చెప్పాలి. అయితే అడగని ఇంకొక ప్రశ్నకి, గౌరవ ఎంపీ అడగని ఇంకో ప్రశ్నకి సమాధానం అయితే చెప్పారు. రెండవ విఆర్ఎస్ అమలు చేయాలన్న ఉద్దేశం ఏది ప్రభుత్వానికి లేదు అని చెప్పి ఇందులో ఇచ్చారు. అయితే సమగ్రత లేదు, రిప్లై కరెక్ట్గా లేదు అని, ఎందుకనంటే పార్లమెంటు సమావేశాలు జరిగితే అందులో సప్లిమెంటరీలు వేసి రెండో మూడో ఆ ప్రశ్నలు అడిగిన వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. అలా అవకాశాలు లేని సమయంలో రిటర్న్ రిప్లై గౌరవ ఎంపీకి వస్తుంది, ఇంకంతే. దానికి రిటర్న్ రిప్లై మెయిల్లోనో వాళ్ళు పంపటంలోనో చేస్తారు, ఇంకా అక్కడికి క్లోజ్, ప్రశ్నలు క్లోజ్ చేసినట్టుగా చేస్తారు. తర్వాత ఈయన ఒకవేళ దీంట్లో గ్రీవియన్స్ ఉంది, నా ప్రశ్నలకు సమాధానం లేదంటే మళ్ళీ పార్లమెంట్లో అడగటమో లేదు మంత్రికి లెటర్ రాయటమో చేయాలి.
ఇక్కడ ఆపరేషనల్ ప్రాఫిట్ అనేది వేజ్ రివిజన్కి పనికొస్తుందా? నెట్ ప్రాఫిట్ మాత్రమే పనికొస్తుంది. అయితే నేను దీనికి సంబంధితంగా sixth report of committee parliamentary committee appointed on public sector undertakings పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున పార్లమెంటులో తన నివేదికను సమర్పించింది. వంద పేజీల రిపోర్ట్, వంద పేజీలు కేవలం ఎక్స్క్లూజివ్గా బిఎస్ఎన్ఎల్ మీద. అందులో తెలంగాణకు సంబంధించిన కేఆర్ సురేష్ రెడ్డి గారు కూడా ఒక మెంబర్ ఈ పార్లమెంటరీ కమిటీలో. యాక్షన్ టేకన్ రిపోర్ట్ అని ఇందులో లేవనెత్తిన అంశాలు, పార్లమెంటరీ కమిటీ ఏదైతే ఉద్దేశాలను అభిప్రాయాలను వ్యక్తం చేస్తుందో ఈ అభిప్రాయాలకి యాక్షన్ టేకన్ రిపోర్ట్ అని వీళ్ళు ఈ రిపోర్టు పంపించిన తర్వాత పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుననే వీళ్ళు ఒక రిపోర్టు సబ్మిట్ చేశారు. మళ్ళీ పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఇంకొక రిపోర్టు సబ్మిట్ చేశారు. ఈ పార్లమెంటరీ కమిటీ మీద నేను ఆల్రెడీ వీడియో పెట్టిన, ఈ దీనికి లింక్ చేసి చెప్తున్నా. మేము ప్యాకేజ్ ఇచ్చాం ప్యాకేజ్ ఇచ్చాం అని చెప్తున్నారు కదా. మొదటి ప్యాకేజీ ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ఎనభై తొమ్మిది సున్నా తొంభై నాలుగు ఎనభై తొమ్మిది వేల తొంభై నాలుగు కోట్లు ప్రకటించారు. ఇందులో క్యాపిటల్ సపోర్ట్ కింద, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద ఐదు వేల పదమూడు కోట్లు, స్పెక్ట్రమ్ స్పెక్ట్రమ్ మీకు అలకాట్ అలకేట్ చేసినందుకు ఆ డబ్బులు క్యాపిటల్లో అడ్జస్ట్ చేసుకుంటాం, క్యాపిటల్ ఇన్ఫ్యూజ్ చేస్తాము. అంటే ఫిజికల్గా డబ్బులు ఏం రావు, స్పెక్ట్రమ్ వస్తుంది, డబ్బులు మీకు ఇచ్చినట్టు చూపించు చూపిస్తారు. దాని మీద జిఎస్టి అంటే ట్యాక్స్ వేశారు బిఎస్ఎన్ఎల్ మీద, ఆ ట్యాక్స్ను కూడా దీంట్లో అడ్జస్ట్ చేసేసారు. దీంట్లో క్లియర్గా రాసి ఉంది ఏమని, ఫోర్ జీ స్పెక్ట్రమ్ కోసము ప్లస్ దాని మీద వేసిన జిఎస్టీ కోసము మీకు వేసిన డబ్బులు ముప్పై ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లు, అందులో మూడు వేల ఐదు వందల కోట్లు జిఎస్టీ. తర్వాత వయబిలిటీ గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చిన సర్వీసుల కోసం మీకు పదిహేడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇస్తున్నాము అని చెప్పారు. నిజానికి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి బడ్జెట్లో ఇది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో అనౌన్స్ చేసిన తర్వాత విఆర్ఎస్ ఆర్డరు మనకు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి అమలు చేశారు. ఆ బడ్జెట్లో గ్రామీణ ప్రాంతాలలో మనకిచ్చే మనం ఇచ్చే సేవలకు గాను మనకు పదిహేడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఇస్తున్నామని చూపించారు. నిజానికి రివైజ్డ్ బడ్జెట్లో అది పదిహేడు వందల కోట్లకి, ఇది పదిహేడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, అది పదిహేడు వందల కోట్లకి తగ్గించారు.
నెక్స్ట్ సెకండ్ ప్యాకేజీలో ఏం చేశారో చెప్తాను. సావరన్ గ్యారంటీ బాండ్లు నాలుగు వేల నూట ఎనభై నాలుగు రూపాయలు సేకరిస్తామని చెప్పారు. అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూ మనం బిఎస్ఎన్ఎల్గా కట్టాల్సిన డబ్బులు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు ఉన్నాయి. ఈ అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూని క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ చేయటం ద్వారా అడ్జస్ట్ చేస్తామన్నారు. ఫిజికల్గా మీకు వచ్చిందంత క్యాపిటల్ సపోర్ట్ ఐదు వేల పదమూడు రూపాయలు, అది ఇన్ఫ్యూజనే. స్పెక్ట్రమ్ అది క్యాపిటల్ ఇన్ఫ్యూజనే. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ పదిహేడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూ మూడు వందల యాభై ఒక్క రూ ఎనభై తొమ్మిది రూపాయలు ఇస్తామన్నారు. నిజానికి రివైజ్డ్ బడ్జెట్లో అది పదిహేడు వందల కోట్లు చేశారు. సావరన్ గ్యారంటీ బాండ్లు అప్పిచ్చారు, అప్పులు బ్యాంకులకు అడ్జస్ట్ చేయమని చెప్పారు. అంటే ఫిజికల్గా మనకు వచ్చిన డబ్బులు ఈ ప్యాకేజీలో పదిహేడు వందల కోట్లు. అలాగే రెండో ప్యాకేజీ తీసుకుందాం. బాండ్స్ పేరు మీద సవర్ణ గ్యారంటీ బాండ్స్ ఇస్తాము, ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు అని ప్రకటించారు. ఇది ఎంటీఎన్ఎల్కి ప్లస్ బిఎస్ఎన్ఎల్కి కలిపి. ఇది రెండో ప్యాకేజీలో ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు అని చెప్పారు కదా. పక్కన కాలంలో స్టార్ పెట్టి ఏం రాశారంటే మొదటి ప్యాకేజీలో ప్రకటించిన నాలుగు వేల నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు కూడా ఇందులో అడ్జస్ట్ చేశామని చెప్పారు. అంటే చూసే వాళ్ళకి ఏముంటుంది, ఫోర్ జీ కోసం ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు పెట్టామన్నారు. ఫోర్ జీ కోసం ఫస్ట్ ప్యాకేజీలో ముప్పై ఐదు వేల కోట్లు, రెండో ప్యాకేజీలో నాలుగు ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఈ ఇరవై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లు మొదటి ప్యాకేజీలో ప్రకటించిన అమౌంటే అని చెప్పి మళ్ళీ ఇందులో పక్కన చుక్కబెట్టి రాశారు. అంటే ఒకే ఫిగర్ ఎన్నిసార్లు చూపించినట్టు. తరువాత గ్రామీణ ప్రాంతాల్లో మనకిచ్చే సేవలకు గాను మీకు పదహారు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు ఇస్తున్నామన్నారు. మొదటి ప్యాకేజీలో ఎంత అనౌన్స్ చేశారు? పదిహేడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు. ఇప్పుడెంత? పదహారు వేల నూట ఎనభై తొమ్మిది. రెండు కలిపితే ఎంత కావాలి? ముప్పై నాలుగు వేల నూట యాభై కోట్లు దగ్గర దగ్గర కావాలి. ఇచ్చింది ఎంత తెలుసా? ఫిజికల్గా పదిహేడు వేలు అలకేట్ చేసినప్పుడు పదిహేడు వందలు అన్నాం కదా, ఈ పదహారు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు అలకేట్ చేసినప్పుడు పన్నెండు వందల కోట్లు. బడ్జెట్ పేపర్లు కూడా నా దగ్గర ఉన్నాయి. టెలికాం రంగానికి అలకేట్ చేసిన బడ్జెట్ పేపర్లు నేను ప్రింట్ తీసి పెట్టుకున్నాను. ఫిజికల్గా రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఇచ్చి పేపర్లో చూపించేటప్పుడు ఫైవ్ జీ కోసము ఎనభై తొమ్మిది వేల నలభై ఏడు కోట్లు స్పెక్ట్రం కోసం అలకేట్ చేశారన్నారు. ఇది క్యాపిటల్ అడ్జస్ట్మెంట్. రెండు వేల తొమ్మిది వందల కోట్లు, పదిహేడు వందల కోట్లు, పన్నెండు వందల కోట్లు గ్రామీణ ప్రాంతాల్లో వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ పేరుతో ఇచ్చి రెండు వేల తొమ్మిది వందల కోట్లు, నలభై వేలు ఉన్న క్యాపిటల్ని రెండు లక్షల పదిహేడు వేలకి, లక్ష డెబ్బై వేలకి క్యాపిటల్ పెంచి ఈ లక్ష డెబ్బై వేల కోట్లు ఫోర్ జీ ఫైవ్ జీ కోసం చూపించి, దీని మీద ఫోర్ జీ కోసం ఫైవ్ జీ కోసం అలొకేట్ చేసిన స్పెక్ట్రమ్ మీద జిఎస్టీ కూడా మళ్ళీ అందులోనే కలిపి బిఎస్ఎన్ఎల్ దగ్గర వసూలు చేసి, మంత్రి గారు మొన్న ఏం చెప్తున్నారో తెలుసు, కమ్యూనికేషన్ల మంత్రి, ఈ సంవత్సరం దాదాపు ఐదు వేల కోట్లు ఎంతో నష్టం వచ్చిందని, ఐదు వేల కోట్లు అనుకుంటా నష్టం వచ్చింది అని అంటే, అవును ఈ సంవత్సరం ఫోర్ జీ ఫైవ్ జీ టవర్ల ఎరక్షన్ కోసం క్యాపిటల్ వర్క్ చేశారు, క్యాపిటల్ వర్క్స్ మీద డిప్రిషియేషన్ టెన్ పర్సెంట్ ఎంతో ఉంది కదా, మరి డిప్రిషియేషన్ కట్టేటప్పుడు డిప్రిషియేషన్ మొత్తం అంతా మీకు లాస్ కిందనే వస్తుంది కదా, కాబట్టి ఫిజికల్గా మీకు లాభం వచ్చినట్టే మేము భలే ప్రమాణంగా పనిచేసాం అని అని చెప్పి. ఫిజికల్గా నేను ఇంకా డీటెయిల్ చెప్తే చాలా లెంగ్త్ అయిపోద్ది వీడియో అని చెప్పటం లేదు, కానీ మూడు ప్యాకేజీలలో ఫిజికల్గా బిఎస్ఎన్ఎల్కి వచ్చిన డబ్బులు ఎంత అనేది వంద పేజీల పార్లమెంటరీ కమిటీ నివేదిక మీకు వెబ్సైట్లో మన లోక్సభ పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్స్లో క్లియర్గా ఉంది, కావాలంటే ఎవరన్నా చదువుకోవచ్చు. ఇది అసలు స్వరూపం. ఇంతకీ చెప్పింది ఏంటంటే, మన్ గౌరవ ఎంపీ గారు అడగకపోయినా రెండవ విఆర్ఎస్ ఉద్దేశం మాకు లేదు అని చెప్పారు. ఎందుకు అనంటే ఫైలు ఆర్థిక శాఖలో ఉంది, వాళ్ళు మేము డబ్బులు ఇవ్వం, మీ డబ్బుల్లో మీరు ఇచ్చుకోండి అని చెప్తున్నారు. విఆర్ఎస్లకి సహజంగా ఆర్థిక శాఖ అలొకేట్ చేస్తుంది కదా అని వీళ్ళు అంటున్నారు, కాబట్టి ఫైల్ అట్లా పడి ఉంది. ఇప్పుడు కేంద్రం ఆ ప్రతిపాదన లేదు అన్నట్లుగా పార్లమెంట్లో పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున చెప్పింది.